హైదరాబాద్ చిక్కడపల్లి శ్రీ త్యాగరాయ గానసభలో ఆరాధన టీవీ న్యూస్ రీడర్స్ twenty twenty four పురస్కారాల ప్రదానోత్సవం వైభవంగా జరిగింది. దీనిలో భాగంగా ఉత్తమ news ప్రెజెంటర్గా metro tv న్యూస్ రీడర్ దీక్షకు పురస్కారాన్ని అందజేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ తనకు ఈ అవార్డు రావడం ఎంతో సంతోషంగా ఉందని తెలిపారు.
అనేక విభిన్నమైన కార్యక్రమాలు, వైవిధ్యమైన కార్యక్రమాలు, వైవిధ్యమైన వార్తా కథనాలు వీరు అందిస్తుంటారు ప్రతినిత్యం. వారి గళం మనకి ప్రతిరోజు వినిపిస్తూనే ఉంటుంది, ఏదో ఒక మాధ్యమంలో, అంటే వారు పనిచేసే మాధ్యమంలో వినిపిస్తూనే ఉంటుంది. మనం మన చేతిలో రిమోట్ పనిచేస్తున్నంతసేపు కూడా రిమోట్లో జరిగే, రిమోట్ ఏరియాలో జరిగే వార్తలు కూడా మనకు వినిపిస్తుంటారు వీరు. వారికి అనేక అనేక కృతజ్ఞతలు తెలియజేద్దాం ఈ సభ ద్వారా.